హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి శక్తివంతమైన మహోన్నతమైన ప్రభావం కలిగిన అదృష్టాన్ని మార్చగలిగిన అద్భుతమైన శక్తితో రుణ విముక్తి, ఆర్థిక అభివృద్ధి, వైవాహిక జీవితంలో సంతృప్తి అందించగల వారాహి స్వామి యొక్క సమృద్ధి మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులతో పాటు ఆనందకరమైన జీవితము మరియు శత్రు భయము వినాశనము, మానవ జీవితంలో గృహస్థ ధర్మంలో ఆవశ్యకతలన్నిటికీ సమాధానముగా ఈ మంత్రం ఉండగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం మంచి రోజున ప్రారంభించి రోజుకి 11 మాలలు చొప్పున 21 రోజు చేసుకుంటే చాలు, మనకుండే సకల యాదలు బాధలు తొలగుతాయి. వారాహి స్వామి అంటేనే దశావతారములలో మక్ష, కూర్మ, వారాహ అంటే మూడో అవతారం. ఈ వారాహ స్వామికి ఆంధ్ర మన తెలుగు వారికి ఎక్కువ అనుబంధం అయితే ఉంది. ఎందుకంటే తిరుపతి క్షేత్రము ఆది వారాహ క్షేత్రం అని యుగ ప్రారంభం నుండే అది ఆది వారాహ క్షేత్రం అని చెప్పబడుతూ ఉంది. అదే ప్రకారంగా విశాఖపట్నం నడిబొడ్డులో ఉన్న సింహాచలేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ వారాహ నరసింహ స్వామి, ఇక్కడ కూడా వారాహ క్షేత్రములు ఉన్నాయి. వారాహ స్వామి భూమిని హిరణ్యాక్షుని నుండి కాపాడేందుకు వచ్చిన ఒక అవతారము, అతి భయంకరమైన శత్రు నిర్భేద్యమైన ఒక అవతారం. కాబట్టి ఇతను మనలను రక్షించేందుకు, మనలను కాపాడేందుకు ఉద్దేశించిన ఒక భయంకర రూపమే ఆది వరాహ రూపం. దివ్యాత్మ స్వరూపులారా, మనలను మన భూమండలములను రక్షించేందుకు ప్రత్యేక అవతారము శ్రీ వారాహ రూపం. దానిని దృష్టిలో ఉంచుకొని మహావిష్ణువు యొక్క అవతారముగా మనం ఇతని యొక్క పూజలు, వ్రతములు, మంత్ర జపములు, యజ్ఞాది కృతువులు చేస్తే మనకు ఎనలేని రక్షణ లభిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది మనం ముందుగా చెప్పుకుందాం. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత అయినంత వరకు వైష్ణవ దేవాలయములను దర్శనం చేస్తూ విష్ణువుని బదరి పత్రములతో అనగా రేగి పళ్ళ ఆకులతో పూజిస్తూ, తులసితో పూజిస్తూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము కూడా ఎటువంటి పరప్రయోగములు మరియు పరదృష్టి తగలకుండా ఉండేందుకు అష్టదిగ్బంధన చేయబడి ఉన్నది. అవకాశం ఉన్నవారు చేయండి, అవకాశం లేని వారు చేయవలసిన అవసరం లేదు. ప్రత్యక్షంగా ఈ మంత్రమును మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రమును 11 సార్లు జపం చేసి స్వామికి అక్షతలు వేసి చేసుకోవచ్చు. లేదా యంత్రమును మనం ఇంతకు ముందు చెప్పే యంత్రమును వేసి మధ్యలో ఓం గాని హ్రీం గాని రాసి ఈ మంత్రము 3 సార్లు చొప్పున తూర్పునకు ఆగ్నేయమునకు చెప్పి అలా 10 దిశలకు చెప్పి 3 సార్లు 10 దిశలకు చెప్పిన తర్వాత మనం ప్రత్యక్షంగానే మంత్రం జపం చేసుకోవచ్చు. లేదా మనం ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్నాం, ఒక పీఠంని అమర్చుకొని విష్ణు యొక్క లేక వారాహి స్వామి యొక్క పటమును గాని విగ్రహమును గాని ఉంచి షోడశోపచార పూజ లేక లమిత్యాది పంచపూజలు లేదా పంచపూజలు అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము నైవేద్యం ఇచ్చి నివేదన చేసి ఈ దశ దిశ దిగ్బంధన మంత్రమును ఒక 33 సార్లు చెప్పుకుంటే చాలు. తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. దశ దిశ దిగ్బంధన అన్నది రోజుకు ఒకసారి చేస్తే చాలు. జపం మాత్రం 11 మాలలు జపం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువగా చేస్తే ఇంకా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందుగా దశ దిశ దిగ్బంధన మహామంత్రము. ఓం అధ్యాయై నమః, ఓం అనంతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనాదాయ నమః, ఓం విధాత్రే నమః, ఓం నారాయణాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం వైవే నమః, ఓం ఆగ్నేయే నమః, ఓం ఈశానాయ నమః. మంత్రం మరోసారి. ఓం అధ్యాయై నమః, ఓం అనంతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనాదాయ నమః, ఓం విధాత్రే నమః, ఓం నారాయణాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం వైవే నమః, ఓం ఆగ్నేయే నమః, ఓం ఈశానాయ నమః. మంత్రం మరోసారి. ఓం అధ్యాయై నమః, ఓం అనంతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనాదాయ నమః, ఓం విధాత్రే నమః, ఓం నారాయణాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం వైవే నమః, ఓం ఆగ్నేయే నమః, ఓం ఈశానాయ నమః. అవకాశం ఉన్నవారు ఈ మంత్రము చెప్పండి, లేదా మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. ఈ మంత్రం చెప్పాలనుకునేవారు కనీసం 33 సార్లైనా సరే చెప్పవలసి ఉంటుంది. ఇక ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఎవరు ద్వారా అనగా ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుకి 16 సార్లు ధ్యానించి ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. తులసి, తెల్ల చందనపు మాల, రుద్రాక్ష, స్ఫటికము శ్రేయోదాయకము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వారాహి స్వామి సమృద్ధి మంత్రము. మంత్రము ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువః స్వపతయే భూపతిత్వం మే దేహి దదాపాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువః స్వపతయే భూపతిత్వం మే దేహి దదాపాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువః స్వపతయే భూపతిత్వం మే దేహి దదాపాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకోవలసిన మహాశక్తివంతమైన మహామంత్రములు. ఇవి ఎవరైనా సరే చేసుకోవచ్చు. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తింపజేసుకుంటూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకుని సమృద్ధివంతమైన జీవితంను కొనసాగించగలం. ఆది వరాహ రూపమంటేనే పుష్టికి మరియు సమృద్ధికి చిహ్నముగా శాస్త్రంలో వర్ణిస్తూ వస్తాయి. అటువంటి వారాహస్వామి యొక్క మంత్రజపం చేయడం వలన మన జీవితంలో సకలము సమృద్ధిగా అనగా పుష్టికరముగా ఉంటాయి. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగ ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో జీవితమును కొనసాగించి మోక్షమును కూడా ప్రయత్నం చేస్తారని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం ఒక కంకణబద్ధంగా నిలవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar R of Nikhilananda Sagar Maharaj.